Arunachala Giripradakshana గురించి పూర్తి సమాచారం ఈ వీడియోలో ఉంది. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. గిరి ప్రదక్షిణ మొదలు పెట్టేటప్పుడు రాజగోపురం కంటే ముందు 3 ఆలయాలు దర్శించుకోవాలి. ఫస్ట్ ఈ క్షేత్ర పాలకుడైన భూతనారాయణ స్వామి టెంపుల్ దర్శనం చేసుకోవాలి. ఇది రాజగోపురం నుండి 300 to 400 meters దూరంలో ఉంటుంది. అలాగే సెకండ్ జంట వినాయకుని టెంపుల్ దర్శనం చేసుకోవాలన్నమాట. థర్డ్ వన్ అన్నమలై ఉన్నమలై అమ్మవారి టెంపుల్ని దర్శనం చేసుకోవాలి. ఈ 3 టెంపుల్స్ దర్శనం చేసుకున్న తర్వాతే గిరి ప్రదక్షిణ మొదలు పెట్టడానికి రాజగోపురం దగ్గరికి రావాలి. రాజగోపురం నుండి గిరి ప్రదక్షిణ మొదలుపెట్టే ముందు కొందరు భక్తులు హారతి కర్పూరం వెలిగిస్తారు, ఇంకొందరు దీపం వెలిగించి కొబ్బరికాయ కొట్టి గిరి ప్రదక్షిణ మొదలు పెడతారనమాట. ఎవరిష్టం వాళ్ళది. నేనైతే దీపం వెలిగించి కొబ్బరికాయ కొట్టే గిరి ప్రదక్షిణ మొదలు పెట్టాను. అప్పుడు సందేహం వస్తుంది, ఈ 14 కిలోమీటర్ల గిరి ప్రదక్షిణ నేను చేయగలనా అని. కానీ ఎలాంటి భయం లేకుండా శివయ్యని స్మరిస్తూ నేను చేయగలనన్న గొప్ప సంకల్పంతో కొబ్బరికాయ కొట్టి నేనైతే ఇంకా మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నాను అనమాట. ఈ 14 కిలోమీటర్ల మన ప్రయాణంలో ఎన్నో ఆలయాలు, ఆశ్రమాలు, అలాగే అష్టలింగాలతో పాటు ఇంకా 2 లింగాలను కూడా మనం దర్శనం చేసుకుంటాము. ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, నైరుతిలింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం, ఈశాన్యలింగం, అలాగే సూర్యలింగం, చంద్రలింగం, మోక్ష మార్గం. ఎంతో అద్భుతమైన ఈ ప్రయాణం మాటల్లో వర్ణించలేనిది. అలాగే గిరి ప్రదక్షిణ ఒక్కో వారం ఒక్కో ఫలితాన్ని ఇస్తుంది. ఆదివారం శివలోక ప్రాప్తి, సోమవారం పరిపూర్ణ ఆరోగ్యం, మంగళవారం అప్పుల బాధల నుంచి విముక్తి, బుధవారం జ్ఞానసిద్ధి, అలాగే గురువారం గురుబలం పెరుగుతుంది, శుక్రవారం లక్ష్మీ కటాక్షం, శనివారం గ్రహపీడల నుంచి విముక్తి అనమాట. సర్వగ్రహ దోషాలు తొలగుతాయి. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు చెప్పులు వేసుకోకుండా చేస్తే మంచిది. అలాగే 14 కిలోమీటర్లు మేము నడవలేమనే వాళ్ళ కోసం ఆటోస్, బైక్స్ అవైలబుల్ ఉంటాయి. అమౌంట్ పే చేయాలి అక్కడ. అలాగే మనం గిరి ప్రదక్షిణ చేస్తున్న సమయంలో ఆకలి అయినా దాహమైనా భయపడాల్సిన అవసరం లేదు. మధ్యలో చాలా హోటల్స్ ఉంటాయి, ఫుడ్ కానీ టీ, జ్యూస్ అన్నీ ఉంటాయి. అలాగే వాష్రూమ్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. నైట్ టైంలో కూడా ఆడవాళ్ళు చాలామంది గిరి ప్రదక్షిణ చేస్తారు. ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు. బట్ నైట్ టైంలో చేస్తే బెటర్, ఎందుకు అంటే ట్రాఫిక్ తక్కువగా ఉంటుందని. అలాగే రాజగోపురం నుండి ఎడమవైపు గిరి ప్రదక్షిణ మొదలు పెట్టాలి. గిరి ప్రదక్షిణ మొదలైపోయింది. నేను ఈవినింగ్ 7 o'clockకి గిరి ప్రదక్షిణ మొదలు పెట్టాను. అలాగే కొందరు ఫస్ట్ దర్శనం చేసుకుంటారు లేదా గిరి ప్రదక్షిణ చేస్తారు, ఎవరి ఇష్టం వాళ్ళది. ఇంకా మనం వెళ్ళిన టైంని బట్టి చూసుకోవాలి. మేమైతే ఫస్ట్ దర్శనం చేసుకున్నాము, తర్వాతే గిరి ప్రదక్షిణ మొదలు పెట్టాము. నేను మొదలుపెట్టిందే 7కి కాబట్టి ఇంకా వెహికల్స్ ఎక్కువనే తిరుగుతున్నాయి. ఈ క్రమంలో మనం ఫస్ట్ అష్టలింగాల్లో ఒకటైనటువంటి ఇంద్రలింగాన్ని దర్శనం చేసుకుంటాము. ఆ ఇంద్రలింగాన్ని అష్టదిక్పాలకులో ఒకరైన ఇంద్రుడు ప్రతిష్ఠించాడు. ఈ ఇంద్రలింగాన్ని దర్శించుకుంటే దీర్ఘాయుషుతో జీవిస్తారని పురాణాల్లో చెప్తున్నాయి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ ఆశీర్వాదం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇంద్రలింగం దర్శించుకొని అగ్నిలింగం వైపు మన ప్రయాణం మొదలైంది. అగ్నిలింగం చాలామంది మిస్ అవుతారు, ఎందుకంటే అది రైట్ సైడ్ ఉంటుంది, చూడరు ఎవరు. అంతకంటే ముందు ఇక్కడ వినాయకుడి టెంపుల్ వచ్చింది. వినాయకుడిని దర్శనం చేసుకొని ఈ టెంపుల్కి ఆపోజిట్లో అగ్నితీర్థం ఉంటుంది, అక్కడ కూడా దండం పెట్టేసుకొని ఇంకా మనం అగ్నిలింగం వైపు వెళ్తున్నాము. ఇప్పుడు అగ్నిలింగం. అగ్నిలింగం ప్రత్యేకత ఏంటంటే స్వయాన అగ్నిదేవుడే ఈ లింగాన్ని ప్రతిష్ఠించాడు. ఈ లింగాన్ని దర్శించుకోవడం ద్వారా రోగాల నుండి విముక్తి, ఆత్మశుద్ధి, పరిస్థితులను ఎదుర్కొనే శక్తి కూడా
లభిస్తుంది. అగ్నిలింగం ఇంకో ప్రత్యేకత ఏంటంటే పంచభూత లింగాల్లో ఒకటైనటువంటిది అగ్నిలింగం. ఆ తర్వాత ఇంకా దర్శనం చేసుకొని వస్తుంటే రమణ మహర్షి ఆశ్రమం. ఇప్పుడు నైట్ టైం కాబట్టి క్లోజ్ చేసి ఉంది. డే టైంలో అయితే విజిట్ చేయొచ్చు, అక్కడ కూడా టైమింగ్స్ ఉన్నాయి. ఆ రమణ మహర్షి ఆశ్రమం నుండే పైన గుట్ట ఎక్కొచ్చు, స్కంద ఆశ్రమం అండ్ చాలా ప్రశాంతంగా ఉంటుంది. అక్కడ ఫుడ్ కూడా పెడతారు. డే టైంలో విజిట్ చేయండి. మేము డే టైంలో విజిట్ చేసాము. ఆశ్రమంలో రమణ మహర్షికి సంబంధించిన బుక్స్ ఉంటాయి. అలాగే చాలామంది మెడిటేషన్ చేస్తారు, బుక్స్ కూడా కొనుక్కోవచ్చు అక్కడ. మూడవది యమలింగం. ఈ యమలింగం ప్రత్యేకత ఏంటంటే యమలింగాన్ని స్వయాన యమధర్మరాజు ప్రతిష్ఠించాడు. ఈ లింగాన్ని దర్శించడం ద్వారా ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి, అలాగే ధర్మ మార్గంలో నడుస్తారని ప్రజల యొక్క నమ్మకం. ఇది ఏది కూడా సొంతంగా చెప్పేది కాదు, ప్రతి ఒక్కటి కూడా పురాణాల్లో ఉంది. అలాగే లోపలికి కెమెరాలు కానీ ఫోన్స్ కానీ not allowed అన్నారు. సో రూల్ పాటించాలి కాబట్టి మేము తీసుకెళ్ళలేదు. ప్రతి ఒక్క దగ్గర కూడా అంతే, చాలా వరకు కెమెరాస్ అలో చేయట్లేదు. అష్టలింగాలలో నాలుగవది నైరుతి లింగం. ఈ నైరుతి లింగాన్ని రాక్షసుల రాజైన నైరుతి అనే అతను ప్రతిష్ఠించాడు. ఈ రాక్షస రాజు నైరుతి లింగానికి అధిపతి. ఈ లింగాన్ని దర్శించడం ద్వారా రాక్షస పీడల నుంచి అంటే గ్రహ పీడల నుంచి విముక్తి పొందుతారని నమ్మకం. సో ఈ ఒక్క లింగాన్ని నేను దగ్గర నుంచి చూపించగలిగాను. ఇక్కడ ఎలాంటి రూల్ లేదు కాబట్టి మీరు కూడా దర్శనం చేసుకోండి. ఇంకా నైరుతి లింగాన్ని దర్శనం చేసుకుని వస్తే నాకు ఇక్కడ ఒక పౌడర్ కనిపించింది. అలాగే గడ్డలా వెరైటీగా ఉన్నాయి ఏంటని చూసి నేను అక్కడ అడిగి తాగాను అనమాట. ఆ సూప్ అక్కడే రెడీ చేసి ఇస్తున్నారు. సో దీని ప్రత్యేకత ఏంటంటే మూడవాటకాల సూప్. ఇది తాగడం వల్ల కాళ్ళ నొప్పులు, చేతుల నొప్పులు, జాయింట్ పెయిన్స్ కూడా తగ్గుతాయంట, అతనే చెప్పాడు. సో టేస్ట్ చేద్దామనేసి నేను అక్కడనే తాగాను. అలాగే అక్కడ పౌడర్స్ కూడా మనకు దొరుకుతాయి, ఇంటికి తీసుకురావచ్చు మనం. మీ పేరెంట్స్కి కానీ మీకు కానీ ఎవరికైనా ఉంటే ఇది ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నా. మీలో ఎవరైనా గిరి ప్రదక్షిణకు వెళ్ళినప్పుడు ఇది తాగారా? తాగితే కమెంట్ చేయండి, మీ ఎక్స్పీరియన్స్ని షేర్ చేసుకోండి. ఈ సూప్ తాగేసి ఇక ముందుకు వస్తుంటే ఇక్కడ ఇవి కనిపించాయి. కానీ నైట్ టైం కాబట్టి సరిగా చూపించలేకపోయాను. అదే డే టైం అయితే మంచిగా కనిపించేదేమో. వీలైనంత వరకు వీడియో తీశాను నేను. ఇంకా మళ్ళీ ప్రదక్షిణ మొదలు. తర్వాత లింగం సూర్యలింగం.
సూర్యలింగం మనకి అష్టలింగాల్లో కౌంట్ చేయరు, కానీ సూర్యలింగం కూడా ఉంటుంది. నైట్ టైం కాబట్టి అన్నీ క్లోజ్ చేసి ఉన్నాయి. అదే డే టైంలో అయితే మనం డైరెక్ట్ చూసి దర్శనం చేసుకోవచ్చు. నేను నైట్ టైం వచ్చాను కాబట్టి ఏది కూడా ఓపెన్ లేదు, గేట్స్ అన్నీ క్లోజ్ చేసి ఉన్నాయి. మేము బయట నుంచే దండం పెట్టుకుంటున్నాము. ఇంకా సూర్యలింగం దర్శనం చేసుకొని వెళ్తూ ఉంటే ఇంకా ఇక్కడ ఒక టెంపుల్ వచ్చింది. ఈ టెంపుల్ని కూడా దర్శనం చేసుకొని, ఆల్మోస్ట్ అన్ని టెంపుల్స్ క్లోజే ఉన్నాయి నైట్ టైం కాబట్టి. మధ్యలో ఒక్కొక్క టెంపుల్ మాత్రం ఓపెన్ ఉంది, అక్కడ పూజారి గారు కూడా ఉన్నారు. ఆ వీడియో ముందు ఉంటుంది. ఇంకా ఆ తర్వాత లింగాన్ని కూడా దర్శనం చేసుకునే టైం ఆసన్నమైపోయింది. ఇప్పుడు వరుణలింగం. ఈ వరుణలింగాన్ని ప్రతిష్ఠించింది వరుణదేవుడు. ఈ లింగం దర్శనం చేసుకోవడం వల్ల ఆరోగ్య సమస్యలు తీరి నీటి నుంచి వచ్చే వ్యాధులు కూడా తగ్గుతాయంట. ఇక్కడ అభిషేకం చేశాక ఆ నీటిని కూడా తీసుకుంటారు. సో ఇక్కడ కూడా నేను దర్శనం చేసుకొని ఇంకా ప్రశాంతంగా దండం పెట్టుకొని బయలుదేరిపోయాను. తర్వాత ఇక్కడ మాత్రం చాలా ప్రశాంతంగా అనిపించింది. అసలు అది ఎక్స్పీరియన్స్ మాటల్లో చెప్పలేను, మీరే చూడండి. ఈ ఆశ్రమం పేరు సంగు ఆశ్రమం. చాలా బాగుంది, పీస్ఫుల్గా. మీరు వచ్చినప్పుడు మాత్రం ఇది అస్సలు మిస్ అవ్వద్దు. ఎందుకంటే స్వయాన మన చేతులతోనే మనం శివునికి అభిషేకం చేస్తాము. చూడండి అయ్యగారు ఇస్తున్నారు. ఎలాంటి డబ్బులు పే చేయాల్సిన అవసరం లేదండి, ఫ్రీగానే ఆ శంఖంతో మనం అభిషేకం చేస్తాం మన చేతులతో మనం. కానీ చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది, అది అసలు మాటల్లో చెప్పలేము. అలాగే ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత 2 రుద్రాక్షలు ఇచ్చారు పూజారి గారు. నేను ఆ వీడియో తీయలేకపోయాను. కానీ మీరు ఇలాంటి టెంపుల్స్ చాలామంది మిస్ అవుతూ ఉంటారు. ఎందుకంటే ఓన్లీ లింగాలను మాత్రమే ఫోకస్ చేసుకుంటూ వెళ్తారు. ఆశ్రమం కానీ ఇక్కడ మధ్యలో టెంపుల్స్ కానీ వస్తే మిస్ అవ్వకండి. ఒక మంచి అనుభూతి, చాలా మంచి ఎక్స్పీరియన్స్ వస్తుంది ఇక్కడ. అలాగే నేను ఆ రుద్రాక్ష తీసుకున్న వీడియో నేను తీయలేకపోయాను, కానీ ఇక్కడ మర్చిపోకుండా తీసుకోండి. రుద్రాక్ష ఇస్తారు, డబ్బులు అయితే ఏంది ఇవ్వాల్సిన అవసరం లేదు. తర్వాత లింగం వాయులింగం. ఈ వాయులింగాన్ని ప్రతిష్ఠించింది వాయుదేవుడు. ఈ లింగాన్ని దర్శనం చేసుకుంటే వాయువు నుంచి వచ్చే వ్యాధులు అంటే ఊపిరితిత్తులు, గుండె సమస్యల నుంచి వచ్చే ప్రాబ్లమ్స్ తగ్గుతాయని ప్రజల యొక్క నమ్మకం. అలాగే అది నిజం కూడా, ప్రతి ఒక్కటి కూడా పురాణాల్లో చెప్పబడింది. అలాగే నైట్ టైం కాబట్టి ఎక్కువ అసలు ట్రాఫిక్ సౌండ్ కానీ వెహికల్స్ కానీ ఎక్కువ తిరగట్లేదు. నైట్ టైం కాబట్టి చాలా ప్రశాంతంగా ఉంది. తర్వాత లింగం చంద్రలింగం. చెప్పాను కదా, అష్టలింగాల తర్వాత సూర్యలింగం, చంద్రలింగం కూడా మనం దర్శనం చేసుకుంటామని. అలాగే చంద్రలింగాన్ని కూడా నేను దర్శనం చేసుకోవడం జరిగింది. ఇంకా చంద్రలింగాన్ని కూడా దర్శనం చేసుకున్నాక ఇక ప్రశాంతంగా అనిపించింది. నాకు గిరి ప్రదక్షిణలో ఎక్కడ కూడా అలసిపోయిన ఫీలింగే లేదు అసలు. తర్వాత కుబేరలింగం. ఈ కుబేరలింగాన్ని స్వయాన కుబేరుడే ప్రతిష్ఠించాడు. ఈ కుబేరలింగాన్ని దర్శించడం ద్వారా సంపద, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయని నమ్మకం. అలాగే జీవిత స్థితి మెరుగుపడుతుంది, భోగ భాగ్యాలు సిద్ధిస్తాయని కూడా బాగా నమ్ముతారు. అందరికీ కావాల్సింది కుబేరలింగం ఆశీర్వాదమే. ఎందుకు అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రతి ఒక్కరికి ఉన్న సమస్యే ఆర్థిక ఇబ్బందులు, లోన్, ఈఎంఐ అని ఈ టెన్షన్సే ఉన్నాయి. ప్రతి ఒక్కరికి కుబేరలింగం ఆశీర్వాదం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ తర్వాత ప్లేస్ గెస్ చేయండి, ఇంకా వచ్చేసాను. ప్రతి ఒక్కరూ Arunachalam వెళ్ళిన తర్వాత ఫస్ట్ పెట్టే వీడియో స్టేటస్ కానీ, ఇన్స్టాలో కానీ, యూట్యూబ్లో కానీ పెట్టే ఫస్ట్ వీడియో మోక్ష మార్గం. నేను కూడా ఈ అనుభూతి చెందాను, అసలు మాటల్లో వివరించలేనిది. గిరి ప్రదక్షిణ అప్పటి వరకు చేసి ఎంత అలసిపోయినా సరే మోక్ష మార్గం నుంచి బయటకి రాగానే అక్కడ బాడీ మొత్తం రిలాక్స్ అయిపోతుంది. అండ్ మీరు వెళ్తే కనుక ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ చేయండి. అలాగే అక్కడ వ్యూ కూడా చూపిస్తున్నాను చూడండి, బాగుంటుంది అండ్ ప్రశాంతంగా అనిపిస్తుంది. వెళ్ళినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ చేయండి. ఇంకా అలాగే ముందుకు వస్తూ ఉంటే నాకు ఈ వ్యూ పాయింట్ ఎందుకో బాగా నచ్చింది సర్కిల్ దగ్గర, అందుకే నేను వీడియో తీసా. ఆ తర్వాత ఈశాన్యలింగం, లాస్ట్లో వచ్చేది ఈశాన్యలింగం. ఇంకా ఈ ఈశాన్యలింగం దర్శించడం ద్వారా మనశ్శాంతి, మానసిక ప్రశాంతత లభిస్తాయని అందరి నమ్మకం. ఇంకా లాస్ట్ లింగం ఈశాన్యలింగం. ఈ లింగం దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ మనం రాజగోపురం దగ్గరికి వస్తాము. ఇంకా గిరి ప్రదక్షిణ అయిపోయిన తర్వాత ఆ ప్రశాంతత అనేది ఎంతమంది అనుభూతి చెందారో కామెంట్ చేయండి. నేనైతే ఇంకా మాటల్లో చెప్పలేను, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అరుణాచల శివుడి ఆశీర్వాదం ఎల్లప్పుడూ మనకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇది నా first video, first voice over ఇచ్చి పెడుతున్న లాంగ్ వీడియో. మీ అందరి సపోర్ట్ అందించండి. ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తాను. ఎలాంటి వీడియోస్ కావాలి, ఇంకా ఏ టెంపుల్ వీడియోస్ కావాలి నాకు కమెంట్ చేయండి. వీడియో చూసాక మీరు లైక్ చేయడం ద్వారా ఎంతోమందికి వీడియో వెళ్తుంది. సో నాకు అది చాలా సపోర్ట్ అవుతుంది. Sangeetha Gouri యూట్యూబ్ ఛానల్ని Subscribe చేయండి. Thank you.